Telugu రాష్ట్రాల్లో ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని, ఏపీలోని ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తాలో జిల్లాలకు వర్షాలు పడతాయని విశాఖ వాతావరణ కేంద్రం అధికారి, విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం డైరెక్టర్ శ్రీనివాసరావు తెలిపారు. రెండు రోజుల పాటు వర్షాలు కొనసాగి ఆ తర్వాత మళ్లీ పొడి వాతావరణం ఉంటుందని ఆయన చెప్పారు.
గత రెండు మూడు రోజులుగా మన కోస్తా జిల్లాల్లో వీక్ మాన్సూన్ కండిషన్స్, సాధారణ మాన్సూన్ కండిషన్స్ ప్రివేల్ అవుతున్నాయి. వీటి దృష్ట్యా మనం లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ కానీ లాస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ నుంచి చూస్తే అక్కడక్కడ ఒక మాసం నుంచి భారీ వర్షాలు నమోదవటం, అలాగే థండర్స్టార్మ్ యాక్టివిటీస్ అవన్నీ చూస్తున్నాం. అలాగే టెంపరేచర్స్ కూడా రైజ్ అవటం చూస్తున్నాం. ఇప్పుడైతే ప్రస్తుతం ఇంపార్టెంట్ విషయం ఏదంటే రేపు అంటే ట్వంటీ నైన్త్ని ఈస్ట్ సెంట్రల్ బే ఆఫ్ బెంగాల్ మరియు దానికి దగ్గర ఉన్న ఉత్తర బంగాళాఖాతంలో ఒక ఫ్రెష్గా మరొక అల్పపీడనం ఏర్పడేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి.
వాస్తవానికి తెలంగాణ, ఆంధ్ర ప్రాంతాల్లో విస్తారమైన వానలు ఇటీవల లేవు. ముఖ్యంగా ఏపీలోని ఉత్తర కోస్తా ప్రాంతంలోనూ, దక్షిణ కోస్తాలో రెండు మూడు జిల్లాల్లోనూ ప్లెయిన్ ఏరియాలో వర్షాలు కాస్త తక్కువ ఉన్నాయి. ఈ నాలుగు జిల్లాల్లో వాతావరణంలో ఎక్కువగా ఉక్కపోత, కాస్తంత వేడి కలిసి ఎండలు గట్టిగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ రానున్న మూడు రోజుల్లో వర్షాలు వాతావరణం చల్లబరుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు.
అది క్రమేపీ వెస్ట్ నార్త్ వెస్ట్ అంటే పశ్చిమ వాయు దిశగా ట్రావెల్ చేస్తూ నెక్స్ట్ సబ్సిక్వెంట్ టూ డేస్లో దక్షిణ ఒరిస్సా మరియు ఉత్తర ఆంధ్ర తీరం దగ్గరికి వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఈ నేపథ్యం దృష్ట్యా మనకి గురువారం నుంచి ఒక మాసం నుంచి భారీ వర్షాలు మన కోస్తా జిల్లాల్లో వచ్చేటువంటి అవకాశం అయితే మెండుగా కనిపిస్తుంది. ప్రస్తుతం వరకు మాన్సూన్ ఇప్పుడు ఉన్నటువంటి కండిషన్స్ దృష్ట్యా తీరంబడి అంటే బలమైన ఎదురుగాలులు మరీ అంత ఎక్కువగా ఉండటం ఉండకపోవడం చేత రెండు మూడు రోజుల వరకు కూడా మనం ఈ ఈ మత్స్యకారులు ఎవరికి కూడా ప్రస్తుతానికి మనం ఎటువంటి హెచ్చరికలు జారీ చేయటం లేదు.
ముఖ్యంగా ఇరవై తొమ్మిది నుంచి వానలు పడితే అవి వాతావరణం చల్లబడడానికి ఉపయోగపడతాయని, అలాగే ఏజెన్సీ ప్రాంతాల్లోనూ ఇతర ప్రాంతాల్లో విస్తారంగా వానలు కురవడం వల్ల రైతాంగానికి అవి పనికొస్తాయని అంటున్నారు. విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలకు కూడా భారీ వర్షాలు ఉంటాయని, ఈ నేపథ్యంలో వర్షాలు ఉపయోగపడతాయని వాతావరణ శాఖ సూచిస్తోంది. ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడి అది ఒడిశా, పశ్చిమ బెంగాల్ పరిసర ప్రాంతాలపై కేంద్రీకృతమై కొనసాగుతుందని విశాఖ వాతావరణ కేంద్రం డైరెక్టర్ శ్రీనివాసరావు తెలిపారు. ఫలితంగా కోస్తాంధ్రలోని మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే తీరం వెంబడి ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంలో గాలులు వీస్తాయని చెప్పారు. మత్స్యకారులకు వేటకు వెళ్లొద్దనే సూచనలు ఇంకా లేవని, ఈ నేపథ్యంలో వారు అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. రానున్న మూడు రోజులు క్యుములోనింబస్ మేఘాల వల్ల ఏర్పడే వర్షాల వల్ల అందరూ అప్రమత్తంగా ఉండాలని సూచనలు ఉన్నాయి.